చర్ల మండలంలోని విజయ్ కాలనీకి చెందిన పున్నం రమేష్కు భార్య, ఇద్దరు పిల్లలు రోజువారీ ఇస్త్రీ చేసుకుని బతుకుతున్న క్రమంలో కిడ్నీలో రాళ్లున్నాయని, లివర్ ఇన్ఫెక్షన్, ప్రేగు ఇన్ఫెక్షన్ అని ఇలా అనారోగ్యంతో ఆసుపత్రి పాలై అప్పుల్లో కూరుకున్న పరిస్థితి. ప్రస్తుతం మందులు కొనుక్కోవడానికి ఇబ్బంది పడడమే కాక తినడానికి తిండి కూడా కరువై మంచానికి పరిమితమై అత్యంత దీనస్థితిలో మీకోసం మేమున్నాం టీంను ఆశ్రయించడంతో వాట్సాప్ ద్వారా ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టి పలువురు దాతల నుంచి సేకరించిన పదిహేడు వేలు ఈరోజు ఉదయం చర్లలోని మేమున్నాం కార్యాలయంలో బీబీ ప్రతాప్ మరియు సిరిపురపు శివ చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. సంస్థ చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ పేదవారు కష్టాల్లో ఉండి సాయానికి మన చెంతకు వస్తే తప్పకుండా వారిని ఆదరించి అలాగే సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దొడ్డి సూరిబాబు, దొడ్డ ప్రభుదాస్, పొనగంటి కృష్ణ, బివి సంపత్, మేడబత్తిని వాసు, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
చుట్టూ తిరగడం వలన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని మన ప్రతాప్ మన సంస్థకు తెలియజేయడం జరిగింది. వెంటనే మనం మిత్రులందరి సహకారం తీసుకోవడానికి ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టడం, వాట్సాప్లో పలువురు దాతలు సహకరించి వారు ఇచ్చిన అమౌంట్ని ఈరోజు వారి కుటుంబానికి అందజేసి రమేష్ త్వరగా కోలుకోవాలని, అదేవిధంగా మన మీకోసం మేమున్న సహాయ కమిటీ నుంచి కూడా వారికి త్వరగా కోలుకోవాలని ఆశీస్సులు అందజేస్తున్నాం. మరి ఈరోజు ఆ విధంగా కలెక్ట్ అయిన పదిహేడు వేల రూపాయలని వారి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. వారు త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాం.